Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్, అలాగే అనంతపురం, కలికిరి ఈ మూడు మార్కెట్లలో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 4వ తేదీ జనవరి నెల. ముందుగా మనము బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం చూసుకున్నట్లయితే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 30 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో 90 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 90 rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 130 రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 130 rupees top price in Anantapuram tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే కలికిరి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలికిరి టమోటా మార్కెట్లో 140 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 140 rupees top price in Kalikiri tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.